రైతు సోదరులకు నమస్కారము. ఇక్కడ చూస్తున్నట్లయితే పత్తి పంటలో విల్ట్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంది. సో ముఖ్యంగా ఇది ఎందుకు వస్తుందంటే వర్షాలు అధికంగా పడినప్పుడు ఈ విల్ట్ సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వర్షం పడిన సందర్భంలో మనకు గాలికి ఇక్కడ మనకు పత్తి మొక్క వంగిన వంగిన తర్వాత ఇక్కడ ఒక హోల్ లాగా ఏర్పడుతుంది అనమాట. సో హోల్ లాగా ఏర్పడిన తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దీని లోపల వాటర్ పోయి వేరు వ్యవస్థ కొద్దిగా డ్యామేజ్ అవ్వడంతో మనకి ఇక్కడ విల్ట్ సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇది ముఖ్యంగా ప్రధానంగా నల్లరేగడి భూముల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో దీన్ని పారావిల్ట్ అయితే అంటారనమాట. సో దీన్ని రికవరీ చేయాలంటే సాధారణంగా మనము ఏదైతే కాపర్ ఆక్సిక్లోరైడ్ ఒక లీటర్ నీటికి మూడు గ్రాములు వేసి డ్రించింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మంచిగా మొదల దగ్గర ఏదైతే మనమైతే డ్రించింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అట్లా చేస్తే ఇది ఖచ్చితంగా రికవర్ అయితే అయిపోతుంది. లేదు అంటే వర్షాలు పడిన తర్వాత కొద్దిగా వేడి వాతావరణం ఏర్పడిన తర్వాత అంటే కొద్దిగా మనకు వెలుతురిచ్చిన తర్వాత దానికదే మనకైతే ఠీక్ అయితే అయిపోతుంది. సో దీనికి భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇలాంటి అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ కోసం మన పేజ్ని ఇప్పుడే ఫాలో చేయండి. Thank you.